నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు నిపుణులు, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. అమ్మని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, శుక్రవారం పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేది తెలియజేయండి అమ్మ.
తప్పకుండా. శుక్రవారం అంటే శుక్రగ్రహం ఒక అనుగ్రహంతో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు.
ఓకే అమ్మ.
అండ్ గత జన్మలో వీళ్ళు చాలా అందరికీ అన్ని విధాలుగా అనుకూలంగా అనుకువగా అన్ని పనులు చేస్తే వాళ్ళు శుక్రవారం వరం ఇస్తారు దేవుడు వాళ్ళకి. సో శుక్రవారం పుట్టిన వాళ్ళు మహాలక్ష్ములు అంటాం అండ్ మహాసరస్వతులు అంటాం, తర్వాత శ్రీ మహావిష్ణువులు అంటాం.
ఓకే అమ్మ. అవునమ్మా.
అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా శుక్రవారం పుట్టారంటే మహా మహా అదృష్టవంతులు వీళ్ళు.
అవును. ఓకే అమ్మ.
ఎంతటి అదృష్టం అంటే ఎప్పుడూ జీవితంలో వీళ్ళు పక్కన వీళ్ళు నించుంటే వాళ్ళకు అదృష్టం వరిస్తుంది, వాళ్ళ ఇంటికి వస్తే అదృష్టం వరిస్తుంది.
ఓకే అమ్మ.
అంటే శుక్రవారం పుట్టిన అమ్మాయిని వివాహం చేసుకుంటే అత్తగారింట్లో అక్కడి నుంచి అదృష్టం వాళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే అమ్మ.
సో ఒక మహాలక్ష్మి ఇంటికి వచ్చినట్టు వాళ్ళకి. తర్వాత అబ్బాయి శుక్రవారం పుట్టిన అబ్బాయిని వివాహం చేసుకుంటే ఆ ఇంటికి ఆ అబ్బాయి కొడుకులాగా అన్ని విధాల అదృష్టాన్ని తీసుకొచ్చినట్టే. సో అంత అదృష్టం శుక్రవారం పుట్టిన వాళ్ళు. లైఫ్ ఎలా అంటే వీళ్ళు ఎవరి దగ్గర మాట పడరు, ఎవరిని చేజాచి అడగరు.
ఓకే అమ్మ.
వీళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి, సంతోషంగా బతకడానికి, చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా చూడడానికి ప్రయత్నం చేస్తారు. ఒక బోల మనస్తత్వం ఉన్నవాళ్ళు.
ఓకే.
సో ఎంత బోల మనస్తత్వం అంటే మనసులో ఏం పెట్టుకోరు, అనవాల్సిన అడగవలసిన చెప్పాల్సిన అంతే నవ్వుతూ నవ్వుతూ చెప్పేస్తుంటారు. ఇప్పుడు ఒక మనిషి లక్షణాలు నచ్చలేదు వీళ్ళకి, సో వాళ్ళకి ఏదో సీరియస్గా చెప్పరు, నవ్వుతూ చిన్నగా వాళ్ళు హట్ అవ్వకుండా మీ దగ్గర ఇలా ఇలా పనులు ఉన్నాయి కనుక మీకు ఇలా జరగవు, మీరు ఇలా చేసుకుంటే బాగుంటుంది అని ఒక హెల్ప్ చేసే విధంగా వీళ్ళు వాళ్ళకి గైడ్ చేస్తారు, చెప్పేస్తారు.
ఓకే అమ్మ. ఓకే అమ్మ.
సో అలా చెప్పే అవకాశం లేనప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు నవ్వుతూ నవ్వుతూ చెప్పాల్సిన విషయాలు చెప్పేస్తుంటారు.
ఓకే.
సో వీళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి, వీళ్ళు ఇలా ఉంటారు, వీళ్ళు ఇలా చేస్తారని చెప్పేసి. శుక్రవారం పుట్టిన ప్రతి ఒక్కరు అమ్మాయిలు అబ్బాయిలు కూడా అదృష్టానికి వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్, అంత మంచి అదృష్టం ఉన్నవాళ్ళు. అయితే కొంతమంది జాతకరీత్యా జాతకాల్లో కొంతమందికి యోగాలు లేనప్పుడు కాస్త టైం పడుతుంది. కానీ అంత మాత్రం వీళ్ళు అదృష్టవంతులు కాదని కాదు, ఎప్పటికీ అదృష్టవంతులే. అడవిలోకి వెళ్ళినా అన్నం దొరికే వాళ్ళు వీళ్ళే.
ఓకే.
వీళ్ళతో మన అడవిలో ఉన్న అన్నం మనకు దొరుకుతుంది వీళ్ళతో పాటు ఉంటే.
ఓకే.
సో అంతటి అదృష్టవంతులు ఈ శుక్రవారం వాళ్ళు. ఇంకా వీళ్ళు చెప్పాలంటే పట్టుదల ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఏ పనిలో ఏ రంగంలో అయినా రాణించేవాళ్ళు. ముఖ్యంగా సినీ రంగాల్లో, మీడియా రంగాల్లో ఎక్కువగా రాణించేవాళ్ళు వీళ్ళు. తర్వాత అడ్వకేట్స్ దాంట్లో వీళ్ళే ఎక్కువగా ఉంటారు.
శుక్రవారం.
ఒక డాక్టర్గా కూడా వీళ్ళే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఒక మనిషిని ఏ విధంగా మాట్లాడితే వాళ్ళు ఓపెన్ అవుతారా అనేది వీళ్ళకి అర్థమవుతుంది. వీళ్ళు ఎవరితోనైనా మాట్లాడితే అవతల వాళ్ళు ఖచ్చితంగా కనెక్ట్ అయిపోయి వీళ్ళకి అన్ని విషయాలు చెప్పేస్తుంటారు.
ఓకే అమ్మ.
అంత లవ్ చూపిస్తూ మాట్లాడుతుంటారు వీళ్ళు. సో అంత ప్రేమగా ఉంటారు వీళ్ళు.
డాక్టర్స్, యాక్టర్స్ ఎక్కువగా ఉండే ఎక్కువ లక్షణాలు అంటే శుక్రవారం వాళ్ళే.
ఓకే అమ్మా.
తర్వాత శుక్రవారం పుట్టిన వాళ్ళు టీచర్స్గా కూడా ఉంటారు, చాలామంది ఉంటారు. వాళ్ళకు ఏది విషయం చెప్పారంటే వీళ్ళంత ఇంత వివరంగా క్లియర్గా చెప్పేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. బాగా చెప్తారు, నవ్వుతూ ఆనందంగా ఆ విషయాన్ని మనకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా చెప్పేవాళ్ళు వీళ్ళే. సో ఇలాంటి లక్షణాలు ఎక్కువ శుక్రవారం ఉన్నవాళ్ళు. ఇంకా ఆడవాళ్ళ విషయంలో వచ్చినప్పటికి ఏంటంటే ఆడపిల్లల విషయంలో పుట్టింట్లో అదృష్టవంతులు, అత్తగారింట్లో అదృష్టవంతులు. శుక్రవారం పుట్టిన అమ్మాయిని వివాహం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే వీళ్ళ లైఫ్లో వీళ్ళు కొన్ని కష్టపడాల్సి వస్తుంది. అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కలిసి రాకపోవడం, వీళ్ళు ఇబ్బంది పడ్డాము, ఈ అమ్మాయి వేళ విశేషం ఏ ముహూర్తం అడుగు బయట పెడుతుందో అప్పటి నుంచి వీళ్ళకి కొన్ని కష్టాలు రావడం, పుట్టింట్లో కొన్ని బాధలు రావడం అని జరుగుతుంటాయి.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
సో ఇవన్నీ చూసుకోవాలి వీళ్ళు ఏ వివాహం చేసినప్పుడు ఖచ్చితంగా. అయితే వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ఈ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఎక్కువ ఏడవకూడదు.
ఓకే.
వీళ్ళు ఏడిస్తే ఆ వారం, ఆ నెల, సంవత్సరం చాలా బాధపడాల్సి వస్తుంది.
ఓకే అమ్మ. వీళ్ళు ఆరోగ్యపరంగా ఎలా ఉంటారంటారు?
హెల్దీ మనుషులు, హెల్దీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు కూడా అనారోగ్య సమస్య అనేది వీళ్ళు చూడరు.
ఓకే అమ్మ.
తర్వాత ఏది నా ఆహారం తీసుకునే విషయంలో చాలా జాగ్రత్త ఉంటారు. కొంచెం విధంగా చెప్పాలంటే ఫుడ్ విషయంలో చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఫుడ్ విషయంలోనే కాదు, ఏ పనిలో అయినా సరే, ఏది ఏ విషయం ఏ రంగంలో అయినా సరే ఒక క్వాలిటీ ఉండాలి, ఒక క్లారిటీ ఉండాలి, ఒక క్వాలిటీ క్లారిటీ ఉండి పనులు చేస్తుంటారు. అందువల్ల వీళ్ళు అదృష్టవంతులు చెప్పచ్చు.
ఓకే. ఓకే అమ్మ. వీళ్ళు చదువులో ఎలా ఉంటారంటారు?
చదువుల్లో మంచి స్థాయిలో ఉంటారు నాన్న. ఎంత మంచి స్థాయి అంటే ఒక్కొక్కరికి చదువు విషయంలో చెప్పేది మీరు యాక్టర్స్, అడ్వకేట్స్, డాక్టర్స్, టీచర్స్ అంటే ఎంత చదువు చదివితేనే కదా ఇంత రంగంలో రాణించగలుగుతారు.
ఓకే అమ్మ. అవును. అవునమ్మా.
చాలామంది ఏంటంటే చదివినప్పుడు వీళ్ళు ఒక గోల్ పెట్టుకుంటారు, నేను ఇలా చదవాలి అని చెప్పేసి. ఆ గోల్లో వీళ్ళు రీచ్ అవ్వకపోతే వేరే దానికి ప్రయత్నం చేస్తారు. అంతేగాని రాలేదని చెప్పేసి బాధపడడం కానీ, బాధపడడం అనేది కొంచెం జరుగుతుంది కానీ అంత ఎక్కువగా పడరు, వెళ్ళిపోతుంటారు.
ఓకే అమ్మ. ఓకే అమ్మ.
చాలామంది ఏంటంటే పడతారు, మళ్ళీ లేస్తుంటారు. ముఖ్యంగా ఏంటంటే వ్యాపారాలు వీళ్ళకి చాలామందికి కలిసి రావు.
ఓకే అమ్మ.
వ్యాపారం చేస్తుంటారు, మనుషులు నమ్ముతూ ఉంటారు, మన వాళ్ళే అనుకుంటారు, వాళ్ళు వీళ్ళు మోసం చేయడం, వీళ్ళ దాంట్లో మళ్ళీ బాధపడడం, మళ్ళీ ఇంకో వ్యాపారం చేయడం, ఇంకో వ్యాపారం చేయడం. చాలామంది వ్యాపారం మాత్రం కాస్తంత ఇబ్బంది పెడుతుంది. మిగతా అన్ని విషయాల్లో ఉద్యోగాలు, ప్రొఫెషనల్స్ అదిరిపోతుంది. కాకపోతే వ్యాపారం మాత్రం వీళ్ళకి కలిసి రావాలి. అది కలిసి రావడం అనేది ఎలాగంటే జీవిత భాగస్వామి నుంచి కానీ, తన ఇంట్లో ఉన్న అదృష్టం కానీ, వీళ్ళ జాతకంలో ఉన్న అదృష్టం కానీ.
ఓకే అమ్మ.
మనిషిని ఎంత బాగా నమ్ముతారంటే వీళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు అలాగే ఉంటారులేమో అనుకుంటారు. ఎవరైనా ఒకసారి మోసం చేస్తే ఏం చేస్తాం, వాళ్ళు మళ్ళీ నమ్మం లైఫ్లో.
అవును. నమ్మం. అవునమ్మా.
వీళ్ళు అలా కాదు, వాళ్ళు సారీ చెప్తే మళ్ళీ వాళ్ళు నమ్ముతారు, మళ్ళీ వాళ్ళకి ఒక అవకాశం ఇద్దాంలే, ఏమో ఆ రోజు ఆ సిచ్యువేషన్ చేశారేమో, మళ్ళీ ఇంకో అవకాశం చూద్దాం అని చెప్పి 10 సార్లు మోసపోయే వాళ్ళు కూడా వీళ్ళే.
వెంటనే. ఓకే అమ్మ. ఓకే అమ్మ.
మోసపోయినా మళ్ళీ వాళ్ళే నమ్ముతూ ఉంటారు. ఎందుకు నమ్ముతారు అంటే వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న మంచితనం.
ఓకే.
ఎంత మంచితనం అంటే సర్లే మన ప్రతి మనిషిలోనే తప్పులు చేస్తూ ఉంటారు, తప్పులు చేస్తూ లెక్కేసుకుని పోతే మళ్ళీ ప్రపంచంలో ఎవరిని మనం లెక్క చేయలేము, అందుకని చేస్తూ ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటారు.
అమ్మ, శుక్రవారం పుట్టిన వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి అమ్మ.
ఖచ్చితంగా శుక్రవారం పుట్టిన వాళ్ళ పరిహారాలు ఏంటన్నా, వీళ్ళు ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి పూజించడం, మహాలక్ష్మి విష్ణు సహస్రనామం అష్టోత్తరం కానీ సహస్రనామం చేయించడం, ప్రతి నెల ఒక హోమం చేయించుకోవడం.
ఓకే ఓకే అమ్మా.
చాలామందికి ఏంటంటే వ్యాపారాలు చేసేవాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడం, ఉద్యోగాలు చేసేవాళ్ళు సుదర్శన హోమాలు చేయించుకోవడం చేస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
అవును. ఓకే
ముఖ్యంగా ఏంటంటే జీవిత భాగస్వామిని చాలా ప్రేమగా చూసుకోవాలి వీళ్ళు.
ఓకే.
వీళ్ళందరినీ చాలా బాగా అర్థం చేసుకుంటారు, అందరితో బాగా మాట్లాడతారు. వీళ్ళతో జీవిత భాగస్వామిని మాత్రం తక్కువ చేస్తుంటారు.
అయ్యో.
తక్కువ అని కాదు కానీ కొన్ని విషయాలు ఏం చెప్పరు వాళ్ళకి.
ఓకే
కొంతమంది ఏమో ఏమి చెప్పకుండా ఉంటారు, కొంతమంది ఏమో అసలు వాల్యూ ఇవ్వరు. అసలు నీకేం తెలియదు, నువ్వు కామ్గా ఉండు, నీకు అన్ని చేసి పెడతావు, నీకు అన్ని ఇస్తాం కదా అని చెప్పి అంటారు.
ఓకే అమ్మా.
అలా హస్బెండ్ ఉన్న వైఫ్ చాలా ప్రేమగా చూసుకోవాలి. అలాగే వైఫ్ ఉంటే హస్బెండ్ ప్రేమగా చూసుకోవాలి. ఎదురు రావడం, అంటే వైఫ్ని ఎదురు రమ్మని చెప్పడం, వైఫ్కి అన్ని విషయాలు చెప్పడము, ఎప్పుడు హ్యాపీగా చూసుకోవడము.
ఓకే.
ఎక్కువ ఎంత ఆనందంగా అమ్మాయి ఉంటుందో వీళ్ళ లైఫ్ అంత ఆనందంగా ఉంటుంది. అలాగే హస్బెండ్ ఎంత మనస్పర్ధలు రాకుండా వీళ్ళిద్దరూ ఎంత అండర్స్టాండింగ్తో ఉంటారో వీళ్ళ లైఫ్ అంత అందంగా జరుగుతుంది.
ఓకే.
అయితే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అనేది ఎక్కడి నుంచి వస్తాయంటే జీవిత భాగస్వామిని ఏదైనా బాధపడితే వీళ్ళకి ఫైనాన్షియల్ అనేది డౌన్ అయిపోతుంటుంది, డౌన్ అవుతుంటుంది.
ఓకే.
ఇంకా బాధపడితే అది కొంచెం అవ్వదు కాదు, అది మన పూర్వంలో ఒక సామెత ఉంది దానికి, ఆడవాళ్ళు ఏడిస్తే 7 దండాలు చిలక కరిగిపోతాయి అనేసి.
ఓకే. అవును. అవును. అవునమ్మా.
అవన్నీ శుక్రవారం పుట్టిన వల్ల దాంట్లో మాత్రం జరుగుతాయి. సో ఇంట్లో ఇల్లాలు ఏడిచినా వీళ్ళు కలిసి రాదు.
ఓకే. ఓకే అమ్మా.
అలాగే హస్బెండ్ని ఎక్కువగా టార్చర్లాగా మాట్లాడినా, అంటే మాటకి మాట సమాధానం చెప్పినా వీళ్ళు కలిసి రాదు.
ఓకే. ఓకే అమ్మా.
అమ్మాయిలకైతే అబ్బాయిలు జాగ్రత్తగా చూసుకోవాలి, అబ్బాయిలు అయితే అమ్మాయిలు బాగా చూసుకోవాలి.
ఓకే.
వీళ్ళు చేయాల్సిన పరిహారం ఇది ఒకటి.
ఓకే అమ్మ. శుక్రవారం పుట్టిన వాళ్ళ లక్షణాలు, వాళ్ళ స్వభావం, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.